రెజ్లింగ్ కి Vinesh Phogat గుడ్ బై చెప్పారు. కెరీర్ కి స్వస్తి పలికారు Vinesh Phogat. రెజ్లింగ్ కి Vinesh Phogat గుడ్ బై చెప్పారు. ఒలింపిక్స్ లో డిస్క్వాలిఫై అవటంతో Vinesh Phogat మనస్తాపం చెందారు. ఇకపై రెజ్లింగ్ ఆడబోనని ప్రకటన చేశారు. ఆమె కుస్తీకి వీడ్కోలు పలుకుతున్నట్లుగా ట్వీట్ చేశారు. నాపై కుస్తీ గెలిచిందంటూ Vinesh Phogat ట్వీట్ చేయడం జరిగింది. నాపై కుస్తీ గెలిచింది, నేను కుస్తీలో ఓడిపోయానంటూ Phogat ట్వీట్ చేశారు. నన్ను క్షమించండి అంటూ Vinesh Phogat ఈ ట్వీట్లో తెలిపారు. మీ కళ నా ధైర్యం చెదిరిపోయాయంటూ ఈ ట్వీట్లో పేర్కొన్నారు. భారత రెజ్లర్ Vinesh Phogat సంచలన నిర్ణయం తీసుకున్నారు. కుస్తీ ఆటకు గుడ్ బై చెప్పారు Vinesh Phogat. దీనికి సంబంధించి Vinesh Phogat ట్వీట్ చేశారు. కెరీర్ కి స్వస్తి పలుకుతున్నట్లుగా ఈ ట్వీట్ లో Vinesh Phogat రాసుకొచ్చారు. మనం చూడొచ్చు దానికి సంబంధించిన Breaking News. రెజ్లింగ్ కి Vinesh Phogat గుడ్ బై చెప్పారు. ఒలింపిక్స్ లో డిస్క్వాలిఫైతో Phogat మనస్తాపం చెందారు. కుస్తీ ఆటకు గుడ్ బై చెబుతున్నట్లు ప్రకటన చేశారు. ఇకపై రెజ్లింగ్ ఆడబోనంటూ తెలిపారు. కెరియర్ కు స్వస్తి పలికారు Vinesh Phogat. రెజ్లింగ్ కి Vinesh Phogat గుడ్ బై చెప్పేశారు. ఒలింపిక్స్ లో డిస్క్వాలిఫై అవటంతో Vinesh Phogat మనస్తాపం వ్యక్తం చేశారు. ఇకపై రెజ్లింగ్ ఆడబోనని ప్రకటన చేశారు. కుస్తీకి వీడ్కోలు పలుకుతున్నట్లుగా ట్వీట్ చేశారు. నాపై కుస్తీ గెలిచింది అంటూ Vinesh Phogat తెలిపారు. నాపై కుస్తీ గెలిచింది, నేను కుస్తీ పోటీలో ఓడిపోయానంటూ ఈ ట్వీట్ లో తాను రాసుకొచ్చారు. నన్ను క్షమించండి అంటూ Vinesh Phogat తెలిపారు. మీ కళ నా ధైర్యం చెదిరిపోయాయంటూ ట్వీట్ చేశారు. ఒలింపిక్స్ పతకం కోసం ప్రాణం పెట్టి ప్రయత్నించింది భారత రెజ్లర్ Vinesh Phogat. అయితే ఆమె ప్రయత్నాలన్నీ అడ్డుకుంది 100 గ్రాముల ఓవర్ వెయిట్. ఆమె కలలతో పాటు యావత్ దేశ ఆశలపై నీళ్లు చల్లుతూ వినేష్ పై అనర్హత వేటు వేసింది అంతర్జాతీయ ఒలింపిక్స్ కమిటీ. ప్రాణం పెట్టి బరువు తగ్గేందుకు ప్రయత్నించిన ఆమె రాత్రంతా వ్యాయామాలు చేసింది. గత కొన్ని రోజులుగా బరువు తగ్గేందుకు Vinesh Phogat భోజనాన్ని కూడా బాగా తగ్గించేసింది. రోజు ఒక్క రోటీకే పరిమితమైంది. చాలా కాలం నుంచి ఆహారాన్ని తగ్గించేసిన Vinesh Phogat బరువును నియంత్రించడం కోసం నిన్న రాత్రంతా నిద్రపోకుండా వ్యాయామం చేసినా లాభం లేకపోయింది. రాత్రంతా వ్యాయామం చేసి కిలో 850 గ్రాముల బరువు తగ్గింది. ఉదయానికి డీహైడ్రేషన్ తో వినేష్ హాస్పిటల్లో చేరింది. మరోవైపు అంతర్జాతీయ ఒలింపిక్స్ ముందు తమకు సమయం కావాలని Phogat తరపున భారత అధికారులు వాదించారు. అయితే సమయం ఇచ్చేందుకు ఒలింపిక్స్ కమిటీ తిరస్కరించడం Phogat తో పాటు భారతీయులందరినీ నిరాశపరిచింది.
రెజ్లింగ్ కి Vinesh Phogat గుడ్ బై చెబుతూ ట్వీట్ చేశారు. ఒలింపిక్స్ లో డిస్క్వాలిఫై అవటంతో మనస్తాపం వ్యక్తం చేశారు Vinesh Phogat. ఇకపై రెజ్లింగ్ ఆడబోనంటూ ప్రకటన చేశారు. కుస్తీకి వీడ్కోలు పలుకుతున్నట్లు తాను ట్వీట్ చేయడం జరిగింది. అంతర్జాతీయ ఒలింపిక్స్ లో తాను ఆడడానికి వెళ్లారు. 100 గ్రాముల ఓవర్ వెయిట్ కారణంగా తాను డిస్క్వాలిఫై అయ్యారు. ఈ నేపథ్యంలో Vinesh Phogat మనస్తాపం వ్యక్తం చేశారు. నన్ను క్షమించండి అంటూ కూడా Vinesh Phogat ఈ ట్వీట్ లో రాసుకొచ్చారు. భారత రెజ్లర్ Vinesh Phogat సంచలన డెసిషన్ తీసుకున్నారని చెప్పాలి. కుస్తీ ఆటకి Vinesh Phogat గుడ్ బై చెప్పారు. కెరీర్ కి స్వస్తి పలికారు Vinesh Phogat. రెజ్లింగ్ కి గుడ్ బై చెబుతున్నట్లుగా ట్వీట్ చేశారు. ఒలింపిక్స్ లో డిస్క్వాలిఫై అవటంతో ఫోగాట్ మనస్తాపం వ్యక్తం చేశారు. ఇకపై రెజ్లింగ్ ఆడబోనని ప్రకటన చేశారు. కుస్తీకి వీడ్కోలు పలుకుతూ ట్వీట్ చేశారు. నాపై కుస్తీ గెలిచింది, నేను కుస్తీలో ఓడిపోయానంటూ రాసుకొచ్చారు. నన్ను క్షమించండి అంటూ కూడా Vinesh Phogat చెప్పారు. మీ కళ నా ధైర్యం చెదిరిపోయాయంటూ Vinesh Phogat ట్వీట్ చేయడం జరిగింది. ఒలింపిక్స్ పథకం కోసం ప్రాణం పెట్టి ప్రయత్నించింది భారత రెజ్లర్ Vinesh Phogat. అయితే ఆమె ప్రయత్నాలన్నీ అడ్డుకుంది 100 గ్రాముల ఓవర్ వెయిట్. ఆమె కలలతో పాటు యావత్ దేశ ఆశలపై నీళ్లు చల్లుతూ వినేష్ పై అనర్హత వేటు వేసింది అంతర్జాతీయ ఒలింపిక్స్ కమిటీ. ప్రాణం పెట్టి బరువు తగ్గేందుకు ప్రయత్నించిన ఆమె రాత్రంతా వ్యాయామాలు చేసింది. గత కొన్ని రోజులుగా బరువు తగ్గేందుకు Vinesh Phogat భోజనాన్ని కూడా బాగా తగ్గించేసింది. రోజులో మొత్తం ఒక రోటికి మాత్రమే పరిమితమైంది. చాలా కాలం నుంచి ఆహారాన్ని తగ్గించేసిన Vinesh Phogat బరువును నియంత్రించడం కోసం రాత్రంతా నిద్రపోకుండా వ్యాయామం చేసినా లాభం లేకుండా పోయింది. రాత్రంతా వ్యాయామం చేసి కిలో 850 గ్రాముల బరువు తగ్గింది. ఉదయానికి డీహైడ్రేషన్ తో వినేష్ హాస్పిటల్లో చేరింది. మరోవైపు అంతర్జాతీయ ఒలింపిక్స్ ముందు తమకు సమయం కావాలని ఫోగాట్ తరపున భారత అధికారులు వాదించారు. అయితే సమయం ఇచ్చేందుకు ఒలింపిక్స్ కమిటీ తిరస్కరించడం ఫోగాట్ తో పాటు భారతీయులందరినీ ఆశ్చర్యపరిచింది. కెరీర్ కి స్వస్తి పలికారు Vinesh Phogat. మనం చూడొచ్చు దానికి సంబంధించిన Breaking News. రెజ్లింగ్ కి Vinesh Phogat గుడ్ బై చెబుతూ ట్వీట్ చేశారు. ఒలింపిక్స్ లో డిస్క్వాలిఫై అవటంతో తీవ్ర మనస్తాపం చెందారు Vinesh Phogat. ఇకపై రెజ్లింగ్ ఆడబోనంటూ తాను ప్రకటన చేశారు. ఒలింపిక్స్ ఫైనల్ బౌట్ కి చేరుకున్న మొదటి భారత మహిళా రెజ్లర్ గా రికార్డు సృష్టించిన Vinesh Phogat సంతోషం ఆ వెంటనే తలకిందులైంది. నిర్దేశించిన బరువు కంటే 100 గ్రాములు ఎక్కువగా ఉందన్న కారణంతో Vinesh Phogat ని డిస్క్వాలిఫై చేశారు. అంతేకాదు, 50 కేజీల ఫ్రీ స్టైల్ విభాగంలో ఐఓసీ ఆమెను ఆఖరు స్థానానికి పరిమితం చేసింది. ఈసారి పతకం పక్కా అని భావించిన వినేష్ చివరికి రికార్డులన్నీ కోల్పోయి ఆఖరు స్థానానికి చేరింది. అసలు ఆమె విషయంలో ఒలింపిక్ విలేజ్ లో ఏం జరిగింది? ఓవర్ వెయిట్ కు కారణం వినేష్ ఫోగటా, సపోర్టింగ్ స్టాఫా అనే చర్చ మొదలైంది. ఆమె అందరినీ మోసం చేసి 50 కేజీల విభాగంలో పోటీకి దిగిందనే వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. Team India chief medical officer doctor Dinshaw Pardiwala, coach, nutritionist, IOA chief PT Usha చెప్పిన దాని ప్రకారం ఇది సపోర్టింగ్ స్టాఫ్ తప్పే అని తెలుస్తోంది. రెజ్లింగ్ లో ఏ ఈవెంట్ అయినా సరే 2 రోజుల్లో ముగిసిపోతుంది. అలాగే మహిళల 50 కేజీల ఫ్రీ స్టైల్ విభాగం మ్యాచ్లు మంగళ, బుధవారాలు షెడ్యూల్ చేశారు. ఈ 2 రోజులు ఉదయం పూట వెయిటింగ్ తప్పకుండా ఉంటుంది. రెజ్లర్ నిర్దేశిత బరువు ఉన్నారా లేదా అని చెక్ చేస్తారు. సాధారణంగా ప్రపంచంలో ఏ రెజ్లర్ అయినా తన సాధారణ బరువు కంటే కాస్త తక్కువగా ఉండే విభాగంలోనే పోటీ పడతారు. Vinesh Phogat మాత్రమే కాదు, తన ప్రత్యర్థులు కూడా 50 నుంచి 51.99 కిలోల మధ్య ఉంటారు. అయితే వెయిటింగ్ కార్యక్రమానికి ముందు నుంచి రెజ్లర్లకు నీళ్లు, ఆహారం పెద్దగా ఇవ్వరు. వాళ్ళు బరువు పెరగకుండా చూడాల్సిన బాధ్యత న్యూట్రిషనిస్టులది. ఉదయం పూట కూడా ఒకసారి చెక్ చేసి బరువు తగ్గించడానికి సోనాబాత్, అదేవిధంగా ట్రెడ్మిల్, స్కిప్పింగ్ వంటివి చేయించి చెమటను బయటకు పంపుతారు. సాధారణంగా మనం తాగే నీళ్లు ఒంటి బరువును విపరీతంగా పెంచుతాయి. ఒక అర లీటర్ నీళ్లు బయట పావు కిలో బరువు ఉంటాయనుకుంటే తాగి శరీరంలోకి వెళ్లిన తర్వాత అది కనీసం 3/4 కిలో బరువు పెంచుతుంది. అందుకే వెయిటింగ్ కి ముందు కనీసం నీళ్లు కూడా తాగించరు. ఒకసారి వెయిటింగ్ లో నిర్దేశిత బరువుంటే అప్పుడు బౌట్లకు ముందు శక్తి కోసం హై ఎనర్జీ ఫుడ్, నీళ్లు తీసుకుంటారు. ఇదంతా న్యూట్రిషనిస్టుల పర్యవేక్షణలో జరుగుతోంది. మంగళవారం వెయిటింగ్ సమయంలో సరైన బరువే ఉన్న Vinesh Phogat బౌట్ కు ముందు ఎనర్జీ ఫుడ్ తీసుకుంది. బౌట్ సమయంలో నీళ్లు తాగింది. మొత్తం 1.5 కేజీల న్యూట్రిషన్ ఫుడ్ తీసుకున్నట్లు తెలిసింది. బౌట్ తర్వాత కోచ్ వెయిట్ చూస్తే చాలా ఎక్కువ కనిపించింది. అయితే న్యూట్రిషనిస్ట్ మాత్రం ఉదయం కల్లా తగ్గిస్తానని కాన్ఫిడెంట్ గా చెప్పినట్లు డాక్టర్ దిన్షా పార్దివాలా వెల్లడించారు. అయితే మంగళవారం సాయంత్రం బౌట్ కి బుధవారం వెయిటింగ్ కి మధ్య సమయం చాలా తక్కువగా ఉండింది. ఉదయం 7:15 నుంచి 7:30 మధ్య వెయిటింగ్ చేయాల్సి ఉండగా రాత్రంతా హార్డ్ ఎక్సర్సైజులు చేశారు. నీళ్లు తీసుకోకుండా సోనాబాత్ వంటివి చేసింది. చివరి క్షణంలో వెయిట్ తగ్గించడానికి హెయిర్ కట్ చేశారు. జెర్సీల కొలతలు కూడా తగ్గించారు. కనీసం 100 గ్రాములు ఎక్కువగానే ఉంది. మరో గంట సేపు సమయం అడిగినా ఐఓసీ ఇవ్వలేదు. దీంతో Vinesh Phogat డిస్క్వాలిఫై అవక తప్పలేదు.
Vinesh Phogat ని పర్యవేక్షించిన డైటీషియన్ కమ్ న్యూట్రిషనిస్ట్ తప్పుగా అంచనా వేయడమే కాకుండా కొన్ని గంటల్లోనే బరువు తగ్గించగలనని భావించాడు. బౌట్ కి ముందు తీసుకున్న ఆహారం 3 వరుస బౌట్ల కారణంగా వెయిట్ పెంచి ఉండదని అనుకుంటున్నారు. అందుకే బౌట్ల సమయంలో నీళ్లు కూడా ఎక్కువగా తాగించరు. తీరా రాత్రి బరువు చూస్తే చాలా ఎక్కువగా ఉంది. పొద్దున కల్లా తగ్గిస్తాననే భ్రమలో సాధారణంగా చేసే కంటే కాస్త హార్డ్ ఎక్సర్సైజ్లే మామూలుగా చేయించారు. కానీ ఉదయం బరువు తగ్గలేనని తెలిసి హడావిడి చేసినట్లు సమాచారం. చివరికి 52.01 కేజీల వద్ద వినేష్ బరువు తూగింది. ఇందులో వినేష్ తప్పు ఏమాత్రం లేదని, బరువు పెరగడం తగ్గించడం అనేది పూర్తిగా సపోర్ట్ స్టాఫ్ బాధ్యత అని డాక్టర్ దిన్షా పార్తీవాలా చెప్పారు. పిటి ఉషా కూడా ఈ విషయంలో తన విచారం వ్యక్తం చేశారు. తప్పెవరిదైనా వినేష్ కి జరిగిన దానిపై తాను చాలా దిగ్భ్రాంతి చెందానన్నారు. ఇకపై అథ్లెట్ల బరువు విషయంలో ఖచ్చితంగా నిబంధనలు పాటించాలని సూచించారు. ఇక వినేష్ ఇవాళ తీవ్ర అస్వస్థతకు గురయ్యారనే అవాస్తవం అంటూ తెలిపారు. ఆమె బరువు తగ్గడానికి నీళ్లు తాగకపోవడంతో డీహైడ్రేషన్ కి గురయ్యారు. సాధారణంగా రెజ్లర్లు బౌట్స్ తర్వాత డీహైడ్రేషన్ కి గురవుతారు. వెంటనే శక్తి కోసం ఐవీ ఫ్లూయిడ్స్ ఇస్తారు. Phogat కూడా ఉదయం వెయిటింగ్ తర్వాత వీక్ గా ఉండటంతో ఐవీ ఫ్లూయిడ్స్ ఇచ్చారు. ఒలింపిక్స్ ఫైనల్ బౌట్ కి చేరుకున్న మొదటి భారత మహిళా రెజ్లర్ గా రికార్డు సృష్టించిన Vinesh Phogat సంతోషం ఆ వెంటనే తలకిందులైంది. నిర్దేశించిన బరువు కంటే 100 గ్రాములు ఎక్కువగా ఉందన్న కారణంతో Vinesh Phogat ని డిస్క్వాలిఫై చేశారు. అంతేకాదు, 50 కేజీల ఫ్రీ స్టైల్ విభాగంలో ఐఓసీ ఆమెను ఆఖరు స్థానానికి పరిమితం చేసింది. ఈసారి పతకం పక్కా అని భావించిన వినేష్ చివరకు రికార్డులన్నీ కోల్పోయి ఆఖరు స్థానానికి చేరింది. అసలు ఆమె విషయంలో ఒలింపిక్ విలేజ్ లో ఏం జరిగింది? ఓవర్ వెయిట్ కు కారణం వినేష్ ఫోగటా, సపోర్టింగ్ స్టాఫ్ అనే చర్చ మొదలైంది. ఆమె అందరినీ మోసం చేసి 50 కేజీల విభాగంలో పోటీకి దిగిందనే వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. Team India chief medical officer doctor Dinshaw Pardiwala, coach, nutritionist, IOA chief PT Usha చెప్పిన దాని ప్రకారం ఇది సపోర్టింగ్ స్టాఫ్ తప్పే అని తెలుస్తోంది. రెజ్లింగ్ లో ఏ ఈవెంట్ అయినా సరే 2 రోజుల్లో ముగిసిపోతుంది. అలాగే మహిళల 50 కేజీల ఫ్రీ స్టైల్ విభాగం మ్యాచ్లు మంగళ, బుధవారాలు షెడ్యూల్ చేశారు. ఈ 2 రోజులు ఉదయం పూట వెయిటింగ్ తప్పకుండా ఉంటుంది. రెజ్లర్ నిర్దేశిత బరువు ఉన్నారా లేదా అనేది చెక్ చేస్తారు. సాధారణంగా ప్రపంచంలో ఏ రెజ్లర్ అయినా తన సాధారణ బరువు కంటే కాస్త తక్కువగా ఉండే విభాగంలోనే పోటీ పడతారు. Vinesh Phogat మాత్రమే కాదు, తన ప్రత్యర్థులు కూడా 50 నుంచి 51.99 కిలోల మధ్య ఉంటారు. అయితే వెయిటింగ్ కార్యక్రమానికి ముందు నుంచి రెజ్లర్లకు నీళ్లు, ఆహారం పెద్దగా ఇవ్వరు. వాళ్ళు బరువు పెరగకుండా చూడాల్సిన బాధ్యత న్యూట్రిషనిస్టులదే. ఉదయం పూట కూడా ఒకసారి చెక్ చేసి బరువు తగ్గించడానికి సోనా బాత్, ట్రెడ్మిల్, స్కిప్పింగ్ వంటివి చేయించి చెమటను బయటకు పంపుతారు. సాధారణంగా మనం తాగే నీళ్లు ఒంటి బరువును విపరీతంగా పెంచుతాయి. ఒక అర లీటర్ నీళ్లు బయట పావు కిలో బరువుంటాయనుకుంటే తాగి శరీరంలోకి వెళ్లిన తర్వాత అది కనీసం ముప్పావు కిలో బరువును పెంచుతుంది. అందుకే వెయిటింగ్ కి ముందు కనీసం నీళ్లు కూడా తాగించరు. ఒకసారి వెయిటింగ్ లో నిర్దేశిత బరువుంటే అప్పుడు బౌట్లకు ముందు శక్తి కోసం హై ఎనర్జీ ఫుడ్, నీళ్లు తీసుకుంటారు. ఇదంతా న్యూట్రిషనిస్టుల పర్యవేక్షణలో జరుగుతుంది. మంగళవారం వెయిటింగ్ సమయంలో సరైన బరువే ఉన్న Vinesh Phogat బౌట్ కి ముందు ఎనర్జీ ఫుడ్ తీసుకుంది. బౌట్ సమయంలో నీళ్లు తాగింది. మొత్తంగా 1.5 కేజీల న్యూట్రిషన్ ఫుడ్ తీసుకున్నట్లు తెలిసింది. బౌట్ తర్వాత కోచ్ వెయిట్ చూస్తే చాలా ఎక్కువగా కనిపించింది. అయితే న్యూట్రిషనిస్ట్ మాత్రం ఉదయం కల్లా తగ్గిస్తానని కాన్ఫిడెంట్ గా చెప్పినట్లు డాక్టర్ దిన్షా పార్తీవాలా వెల్లడించారు. అయితే మంగళవారం సాయంత్రం బౌట్ కి బుధవారం వెయిటింగ్ కి మధ్య సమయం చాలా తక్కువగా ఉండింది.